హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీ టెట్కి సంబంధించిన సోషల్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ ఉన్నటువంటి బిట్స్ అన్నీ కూడా రీసెంట్గా జరిగినటువంటి ఏపీడిఎస్సి 2025లో వచ్చినటువంటి బిట్స్ అండి. సో ఇవి మోస్ట్లీ ఇంపార్టెంట్ బిట్స్ కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ట్రూమన్ సిద్ధాంతానికి పొడిగింపుగా దీనిని పేర్కొనవచ్చు. ఆన్సర్ ఆప్షన్ 4 మార్షల్ ప్రణాళిక. నెక్స్ట్ వన్, ముస్లిం సమాజం యొక్క సామాజిక, ఆర్థిక, విద్యా స్థితిగతుల పరిశీలనకు 2005లో ఏర్పాటు చేసిన కమిటీ నివేదికకు సంబంధించి సరికాని అంశం ఏమిటి? సరికాని అంశం ఆప్షన్ 2 ముస్లింలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందారని ఈ కమిటీ గుర్తించింది అనేది సరికాదు. ఈ కమిటీకి జస్టిస్ రాజీందర్ సచార్ అధ్యక్షత అయితే వహించారు. ముస్లింలలో 6 నుంచి 14 సంవత్సరాల వయసు పిల్లల్లో 25% మంది పాఠశాలలో నమోదు కాలేదు. 7 నుంచి 16 సంవత్సరాల మధ్య వయసు గల ముస్లిం పిల్లలు సగటున పాఠశాలలో గడిపే సంవత్సరాలు ఇతర సామాజిక వర్గాల కంటే తక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ వన్, సతీ సహగమనంను నిషేధించిన సంవత్సరం. సతీ సహగమనాన్ని నిషేధించిన సంవత్సరం ఆప్షన్ 1 1829. నెక్స్ట్ వన్, భారత ముసాయిదా రాజ్యాంగం వీటిని కలిగి ఉంది. భారత ముసాయిదా రాజ్యాంగం అనేది 315 అధికరణాలు, 8 షెడ్యూల్స్ని కలిగి ఉంది. Answer option 4. Next one, ప్రాథమిక విధులకు సంబంధించి క్రింది వాటిలో భిన్నంగా ఉన్న దానిని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 4 విద్యా సాంస్కృతిక హక్కు. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగ సభలో సభ్యులు కానివారు. భారత రాజ్యాంగ సభలో సభ్యులు కానిది option 1 Mahatma Gandhi. Next one, గ్రామ సభకు సంబంధించి సరికాని అంశాన్ని గుర్తించండి. గ్రామ సభకు సంబంధించి సరికాని అంశం ఆప్షన్ 1 సర్పంచ్ మరియు వార్డు సభ్యులతో గ్రామ సభ ఏర్పడుతుంది అనేది సరికాదు. ఈ గ్రామ సభలో ఎవరు ఉంటారంటే ఆ గ్రామంలో ఉండేటువంటి ఓటర్స్ అందరూ కూడా సభ్యులుగా ఉంటారు. ఓటర్లు అంటే 18 సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తులు. సో ఈ గ్రామ సభ అనేది ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి నిదర్శనం. గ్రామ పంచాయతీ పనితీరును ఇది సమీక్షిస్తుంది. ఈ గ్రామ సభకు గ్రామ సర్పంచు అధ్యక్షత వహిస్తారు.
నెక్స్ట్ వన్, ఆర్థిక బిల్లులను వీరి ముందస్తు అనుమతి పొందిన తర్వాత మాత్రమే శాసనసభలో ప్రవేశపెడతారు. Answer option 3 governor. So ఇక్కడ శాసనసభ అన్నారు కాబట్టి గవర్నర్, స్టేట్కి సంబంధించినది కాబట్టి గవర్నర్. నెక్స్ట్ వన్, భారతదేశంలో లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి సరైన అంశాలను గుర్తించండి. ఇందులో సరైనటువంటి అంశాలు ఆప్షన్ 3 ఏ మరియు సి. లోక్సభలో సాధారణ నియోజకవర్గాలు 412, షెడ్యూల్డ్ తెగలకు రిజర్వ్ చేసిన నియోజకవర్గాలు 47. నెక్స్ట్ వన్, దీనికి భారత రాజ్యాంగాన్ని వ్యాఖ్యానించే అధికారం కలదు. భారత రాజ్యాంగాన్ని వ్యాఖ్యానించే అధికారం కలిగినది ఆప్షన్ 4 సుప్రీంకోర్టు మరియు హైకోర్టు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల నియామకానికి సంబంధించి సరైన అంశాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 4 సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని సంప్రదించి ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్రపతి నియమిస్తారు. సో సుప్రీంకోర్టు లేదా హైకోర్టు న్యాయమూర్తులను నియమించాలి అంటే ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్రపతి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని సంప్రదించి ఈ హైకోర్టు యొక్క న్యాయమూర్తులను కానీ సుప్రీంకోర్టు యొక్క న్యాయమూర్తులను కానీ నియమిస్తారు. నెక్స్ట్ వన్, సైలెంట్ వ్యాలీ ఉద్యమం ఈ ప్రదేశానికి సంబంధించినది. నిశ్శబ్ద లోయ ఉద్యమం అనేది కేరళలోని పశ్చిమ కనుమలకు సంబంధించినది. Answer option 1. Next one, ఆయుధ పోటీలో ప్రధాన పోటీదారులైన యుఎస్ఏ మరియు యుఎస్ఎస్ఆర్లు అణ్వాయుధాలను తగ్గించడానికి 1991లో స్టార్ట్ పేరుతో చర్చలు ప్రారంభించాయి. స్టార్ట్ అనగా? Answer option 3 strategic arms reduction treaty. Next one, Subhash Kumar versus state of Bihar case 1991లో supreme court వెలువరించిన తుది తీర్పును గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 2 ఆర్టికల్ 21 ప్రకారం జీవించే హక్కు ప్రాథమిక హక్కులో భాగం. నెక్స్ట్ వన్, ఐజ్వాల్ బెంచ్ ఈ హైకోర్టు పరిధిలోకి వస్తుంది. Answer option 4 Guwahati high court.
నెక్స్ట్ వన్, జీవ వనరుల వైవిధ్యం మరియు సమగ్రతను, ముఖ్యంగా స్థానిక విత్తనాలను రక్షించడానికి నవధాన్య అనే జాతీయ ఉద్యమం ఏర్పడడానికి కారకురాలి పేరు? Answer option 3, Vandana Shiva. Next one, law of the constitution గ్రంథ రచయిత. లా ఆఫ్ the constitution గ్రంథ రచయిత ఆప్షన్ 4, ఏవి డైసీ. నెక్స్ట్ వన్, స్వేచ్ఛకు సంబంధించి తప్పు లక్షణాన్ని గుర్తించండి. స్వేచ్ఛకు సంబంధించి తప్పు లక్షణం ఆప్షన్ 3, ఇది ఎల్లప్పుడూ హద్దులు లేకుండా ఉండి ఒక వ్యక్తి కోరుకున్నది యథేచ్ఛగా చేయవచ్చు. నెక్స్ట్ వన్, క్విట్ ఇండియా ఉద్యమ సందర్భంగా ఆంధ్రదేశంలో లేదా ప్రాంతంలో జరిగిన సంఘటనలకు సంబంధించి సరైన సమాధానాన్ని ఎన్నుకోండి. సో ఇక్కడ సరైన సమాధానం సి మరియు డి. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 4, ఆగస్టు 12న తెనాలి రైల్వే స్టేషన్పై దాడి చేసి పూరి ప్యాసింజర్ రైలును తగలబెట్టారు. ఆగస్టు 12న చీరాల సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ధ్వంసం చేశారు. నెక్స్ట్ వన్, మానవులు జన్మతః అనుభవించే హక్కులు. మానవులు జన్మతః అనుభవించేటువంటి హక్కులు ఆప్షన్ 3, సహజ హక్కులు. నెక్స్ట్ వన్, మాండమస్ అనగా? మాండమస్ అంటే ఆజ్ఞాపించడం. Answer option 1. Next one, పార్లమెంటులోని ఉభయ సభలలో మొదటి గంట దీనికోసం కేటాయించారు? ఆన్సర్ ఆప్షన్ 4, ప్రశ్నోత్తరాల సమయం. నెక్స్ట్ వన్, రాజ్యాంగంలోని అధికరణ విధాన పరిషత్తు ఏర్పాటు లేదా రద్దు ప్రక్రియను సూచిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 2, 169వ అధికరణ. నెక్స్ట్ వన్, భారతదేశంలో ప్రతి సంవత్సరం ఈ నెలలో రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహించబడతాయి. ఆన్సర్ ఆప్షన్ 3, జనవరి. భారతదేశంలో ప్రతి సంవత్సరం జనవరి నెలలో రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహించబడతాయి. నెక్స్ట్ వన్, నివాస ప్రాంత పరంగా ఈ క్రింది వానిలో పరిస్థితి యొక్క లక్షణం? ఆన్సర్ ఆప్షన్ 1, ఇతర ప్రదేశాలతో ఉన్న సంబంధం.
నెక్స్ట్ వన్, ఈ క్రింది సంస్థను ప్రపంచ బ్యాంకుగా వ్యవహరిస్తారు. Answer option 1 IBRD. Next one, తప్పుగా జతపరచబడినది గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 2 అవిసె బంగారు పీచు. నెక్స్ట్ వన్, ఇది ముడివేయడం, రంగు వేయడం అనే పద్ధతి ద్వారా ఉత్పత్తి అయ్యే ప్రకాశవంతమైన రంగుల బట్టలను సూచిస్తుంది. Answer option 4 bandhani. Next one, textile అనే పదం లాటిన్ భాషా పదమైన టెక్సేర్ నుంచి వచ్చింది. దీని అర్థం టేక్సేర్ అంటే అర్థం నేయుట. Answer option 1. Next one, ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజనకు సంబంధించి సరైన ప్రకటనలు గుర్తించండి. దీనికి ఆన్సర్ ఆప్షన్ 4 నాణ్యమైన శిక్షణ ద్వారా ఉపాధి నైపుణ్యాల పట్ల దృక్పథాన్ని ప్రోత్సహించడం దీని ఉద్దేశము. నెక్స్ట్ 2016 నుంచి 2020 మధ్య కోటి మంది భారతీయ యువతకు శిక్షణను అందించడం దీని యొక్క లక్ష్యం. నెక్స్ట్ వన్, 2011 జనగణన ప్రకారం భారతదేశంలో స్త్రీల అక్షరాస్యత శాతం ఎంత? Answer option 1 65.46%. Next one, జాతీయ జనాభా విధానం 2000 లక్ష్యాలకు సంబంధించి సరైన వాటిని గుర్తించండి. సో ఇక్కడ ఏబిసి మూడు కూడా సరైనవే. సో ఆన్సర్ ఆప్షన్ 4 14 సంవత్సరాల వయసు వరకు ఉచిత మరియు నిర్బంధ పాఠశాల విద్యను అందించడం, శిశు మరణాల రేటును ప్రతి 1000 సజీవ జననాలకు 30 కంటే తక్కువకు తగ్గించడం, టీకా ఇవ్వడం ద్వారా నివారించగల అన్ని వ్యాధులకు వ్యతిరేకంగా పిల్లలకు సార్వత్రిక రోగనిరోధక శక్తిని అందించడం. నెక్స్ట్ వన్, కనీస మద్దతు ధరను ప్రభుత్వం ఏటా ఈ సందర్భంలో ప్రకటిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 2 నాటు వేయడానికి ముందు. నాట్లు వేయడానికి ముందు ప్రతి సంవత్సరం ప్రభుత్వం కనీస మద్దతు ధరను ప్రకటిస్తుంది. నెక్స్ట్ వన్, సరిగ్గా జతపరచబడిన జతను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 4 ప్రధానమంత్రి గ్రామోదయ యోజన 2000.
నెక్స్ట్ వన్, కియాంగ్ తెగ నివసించే ప్రాంతం. కియాంగ్ తెగ నివసించేటువంటి ప్రాంతం ఆప్షన్ 1 టిబెట్. నెక్స్ట్ వన్, అధిక దిగుబడినిచ్చే రకాలు హెచ్వైవి విత్తనాల నుండి ఉత్తమ ఫలితాలను పొందడానికి ఇవి అవసరం. దీనికి ఆన్సర్ ఆప్షన్ 3 ఏబిసి, అధికంగా సాగునీరు, రసాయనిక ఎరువులు, రసాయన క్రిమి సంహారకాలు. నెక్స్ట్ వన్, నాసిరకపు వస్తువుల ధరలు పెరిగితే వాటికి డిమాండ్ కూడా పెరుగుతుంది. దీనిని ఇలా అంటారు. ఆన్సర్ ఆప్షన్ 2 గిఫెన్స్ వైపరీత్యము. నెక్స్ట్ వన్, సంపూర్ణ పోటీ మార్కెట్ లక్షణం కానిది. సంపూర్ణ పోటీ మార్కెట్ లక్షణం కానిది ఆప్షన్ 3 మార్కెట్లో లభించే ఈ వస్తువులకు దగ్గరి ప్రత్యామ్నాయాలు లేకపోవడం. నెక్స్ట్ వన్, బాటకం అనే భావనను మొదటిసారిగా ప్రవేశపెట్టిన వారు. సో ఇక్కడ 2 ఆప్షన్స్ అయితే ఇచ్చారండి. First one Alfred Marshall, next David Ricardo. Next one, కౌలుదారునికి కౌలు భద్రత కల్పిస్తే నిరాశ పరిచేడి రాతి నేలను సస్యశ్యామలమైన తోటగా మార్చగలడు. అదే సస్యశ్యామలమైన తోటను కౌలుదారునికి 9 సంవత్సరములు కౌలుకు ఇస్తే ఎడారిగా మారుస్తాడు. ఈ ప్రకటనను చేసిన వారు? Answer option 3 Sir Arthur Young. Next one, భారతదేశంలోని వ్యవసాయ మార్కెటింగ్ వ్యవస్థను మెరుగుపరచడానికి తోడ్పడని చర్య ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 పరపతి సౌకర్యాల కొరత. Next one, Maurice D Morris ప్రకారం భౌతిక జీవన ప్రమాణ సూచిక కొలిచే అంశము. భౌతిక జీవన ప్రమాణ సూచిక కొలిచే అంశము ఆప్షన్ 4 ప్రజల సాంఘికాభివృద్ధి. నెక్స్ట్ వన్, విస్తరణను అధ్యయనం చేయడంలో అతి సులభమైన పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 వ్యాప్తి. 1976వ సంవత్సరంలో గ్రామీణ బ్యాంకును స్థాపించడం ద్వారా సూక్ష్మ రుణాల వితరణకు పునాది వేసిన వారు ఎవరు? Answer option 2 Muhammad Yunus.
నెక్స్ట్ వన్, ఎక్సో ఆవరణానికి సంబంధించి సరైన సమాధానం గుర్తించండి. సో ఇక్కడ ఏ మరియు సిలు అనేవి సరైనవి. ఎక్సో ఆవరణంలో అతి తేలిక వాయువులైన హైడ్రోజన్, హీలియంలు కేంద్రీకృతమై ఉంటాయి. ఎక్సో ఆవరణానికి విరుద్ధావరణం అనే పేరు కూడా కలదు. సో ఈ రెండు సరైనవి, బి అనేది సరికాదు. Answer option 4. Next one, బ్రహ్మసూత్రాలు అనేవి ఒక సంస్కృత గ్రంథం. వీటిని వ్యాసుడు రచించాడు. వీటిని ఈ పేరుతో కూడా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ 3 వేదాంత సూత్రం. Next one, Saint Peter's basilica ఈ నగరంలో కలదు. Answer option 1 Vatican City. Next one, మధ్య భారతదేశంలో పురాతన స్తూపాలలో ఒకటైన సాంచి స్తూపం ఈ శతాబ్దంలో నిర్మించబడింది. సాంచి స్తూపం అనేది క్రీస్తుపూర్వం 3వ శతాబ్దంలో నిర్మించబడింది. Answer option 3. Next one, cuneiform లిపి ఈ ప్రాచీన నాగరికతకు సంబంధించినది. ఆన్సర్ ఆప్షన్ 1 మెసపటోమియా నాగరికత. నెక్స్ట్ వన్, ఈ కింద పేర్కొనబడిన పర్వతాలను ఎత్తు ఆధారంగా అవరోహణ క్రమంలో గుర్తించండి. Answer option 3 Everest, Aconcagua, McKinley, Elbrus. Video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.